హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఇప్పుడు వచ్చేది సమ్మర్ అండి. ఈ వేసవి కాలంలో వడదెబ్బలు, విరోచనాలు, వాంతులు ఇలాంటి వాటన్నిటి నుండి కూడా మన బాడీని రక్షించుకోవటానికి మన ఒంటికి చలవ చేసే సగ్గుబియ్యంతో హల్వా ఎలా చేసుకోవాలో ఈ రోజు వీడియోలో అయితే చూద్దాం. అది కూడా సగ్గుబియ్యం నానబెట్టే పని లేకుండా వచ్చి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి తక్షణ శక్తి రావడానికి ఫస్ట్ సగ్గుబియ్యం తీసుకోమని డాక్టర్స్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. ఇంకా ఇది తీసుకోవటం వల్ల ఓవర్ వెయిట్ అంటే బరువు పెరిగే సమస్య నుంచి కూడా తగ్గుతుందంట. అలాగే మన ఎముకలు కూడా పుష్టిగా ఉంటాయండి. ఇందులో కాల్షియం, ఐరన్, విటమిన్ కే ఇన్ని పోషక విలువలు ఉన్నటువంటి సగ్గుబియ్యం ఎంతో టేస్టీగా, హెల్దీగా ఇలా హల్వా చేసుకొని తిందాం మనం. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక చిన్న కప్పుడు తీసుకున్నాను నేను. మనం చిన్న కప్పు తీసుకుంటేనే హల్వా చాలా అవుతుందండి. మీరు ఒక్కసారే ఎక్కువ మోతాదులో తీసుకోకండి. నేనైతే చిన్నది తీసుకున్నా కదా, దీన్ని మెత్తగా మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకోండి. మిక్సీ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, మామూలుగా మిక్సీ పట్టేసుకుంటే చాలు. ఇంకా సన్న సగ్గుబియ్యం కూడా ఉంటుందండి, అది కూడా మీరు మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి సగ్గుబియ్యంలో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నా కదా, దానికి నాలుగు కప్పుల దాకా వాటర్ పోసుకోండి. ఇలా నాలుగు కప్పులు వాటర్ పోసుకొని శుభ్రంగా తడిసేదాకా స్పూన్తో అలా కలిపి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఈలోపు ఇది నానుతుంది. ఇది నానేలోపు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని అందులో రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోండి.
ఒక కళాయి
నేనైతే ఒక కప్పు మా నార్మల్ బెల్లం వేసాను, ఇంకో కప్పు తాటి బెల్లం వేసుకున్నాను. బ్రౌన్ కలర్ బెల్లం ఉంటుంది కదా, అది health కూడా చాలా మంచిదని చెప్పేసి సమ్మర్లో ఇదొక కప్పు అదొక కప్పు తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే రెండు కప్పులు బ్రౌన్ కలర్ వేసుకోవచ్చు, లేదు మాకు ఆ కలర్ ఇష్టం లేదు అనుకుంటే రెండు కప్పులు నార్మల్ బెల్లం వేసుకోవచ్చు. ఇలా రెండు కప్పులు బెల్లానికి రెండు కప్పులు వాటర్ పోసేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని గరిటెతో కలుపుకోండి. ఇలా బెల్లం శుభ్రంగా కరిగి జస్ట్ ఒక పొంగు అలా వస్తే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత చూసారు కదా, పాకం ఏం అవసరం లేదండి. నార్మల్గా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందాక మనం తడుపు పెట్టుకున్నటువంటి సగ్గు బియ్యం మిక్సీ పట్టుకొని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు స్టవ్ మీద మరుగుతున్నటువంటి ఆ బెల్లం వాటర్లో పోసేసుకోవటమేనండి. ఇలా పోసేసుకొని ఒక్కసారి గరిటతో కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మొత్తం కూడా సిమ్లో పెట్టేసుకొని ఇలా గంటతో కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే చిక్కబడుతుంది. మీరు స్టవ్ మాత్రం ఎక్కించుకోవద్దండి. స్టవ్ అలా ఎక్కించుకోవటం వల్ల అడుగంటిపోతుంది. సో స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా కలబెడుతూ ఉంటే ఇలా దగ్గర పడుతుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక రెండు గంటలు నెయ్యి వేసుకోండి. చాలా టేస్ట్ బాగుంటుంది. ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవ్వటానికి చక్కగా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుందండి. సో ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకోండి. ఇంకా దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. దగ్గర పడే కొద్దీ కూడా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇది ఇంకాస్త దగ్గర పడేలోపు ఈలోపు వేరే స్టవ్ మీద ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఇందులోకి జీడిపప్పులు వేయించుకుందామండి. దాంట్లో వేసుకోవటానికి మరీ ఎర్రగా వేయించుకోకండి, జస్ట్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి అలాగే ఉంచుకోండి. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందాక మనం వేయించుకున్నటువంటి జీడిపప్పును కూడా ఇందులో వేసి కలుపుకోండి. ఈ లోపు ఏంటంటే అది ఇంకా దగ్గర పడాలి కదా, అందులో ఈ వేయించినటువంటి జీడిపప్పులు కూడా దాంట్లో కుక్ అవుతాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు లాస్ట్లో యాడ్ చేసిన దానికి ఈ ముందుగానే హల్వాలో యాడ్ చేసి ఉడికిన దానికి చాలా టేస్ట్ తేడా ఉంటుందండి. సో చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇలా దగ్గర పడిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూసారా. ఇదండి హల్వా, చాలా బాగుంటుంది. మన sweet షాప్లో టేస్ట్ కన్నా కూడా చాలా అంటే చాలా బాగుందండి. నేను టేస్ట్ చేశాను, మా వారికి టేస్ట్ చూడమని ఇస్తేనే బౌల్ మొత్తం ఖాళీ చేశారండి. అంత టేస్ట్గా ఉంది, చాలా చాలా బాగుందండి. చూసారు కదా, ఈ సమ్మర్లో మనకి ఈ వేడిని ఇలాంటి వాటిని అన్నింటినీ తగ్గించి చలవ చేయడానికి saggubiyyam బాగా హెల్ప్ అవుతుందండి. ఇందులో పొటాషియం ఉండటం వల్ల మనకు అధిక రక్తపోటుని అలాగే బీపీ నియంత్రణలోకి వస్తుందండి. కాబట్టి తప్పకుండా కూడా అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ట్రై చేయొచ్చండి ఈ రెసిపీని. ఇంకా పిల్లలు చురుగ్గా ఉండి జ్ఞాపక శక్తి పెరుగుదలకు కూడా ఈ saggubiyyam halva చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇందులో మనం వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా health కి మంచిదే. తాటి బెల్లం కానీ నార్మల్ బెల్లం అయినా ఏం కాదు, తాటి బెల్లం కానీ saggubiyyam కానీ జీడిపప్పు కానీ నెయ్యి కానీ ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా health కి చాలా మంచిదండి. ఇంకా ఏంటంటే మానసిక ప్రశాంతతకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది తిన్న తర్వాత మాత్రం మీరు wow, super, yummy, tasty, delicious, చాలా టేస్ట్గా ఉంది, సూపర్ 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 అని చెప్తేనే మీకు పూర్తి సంతృప్తి కలుగుతుందండి. అంత టేస్ట్గా ఉంది. దీన్ని ప్రత్యేకంగా లేడీస్ మాత్రం తప్పకుండా ట్రై చేసి తినండి. ఎందుకంటే ఇందులో కాల్షియం, ఐరన్ చాలా బాగా ఉంటుంది. మన లేడీస్కి బోన్స్ చాలా వీక్గా ఉంటాయి కదా, కాబట్టి మన బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉండటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా లేడీస్, జెంట్స్ అందరికీ యూస్ఫుల్ అయ్యే healthy రెసిపీ అండి ఇది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు video. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.